అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే చంద్రబాబు గారి విజయ రహస్యాలు ఏమిటి? కృషి, పట్టుదల, నీతి, నిజాయితీ ఆయన యొక్క విజయ రహస్యాలని మనకి తెలుస్తుంది. ఆయన ఎప్పుడు నిజమే చెబుతారు. ఆయన జీవితంలో ఎప్పుడూ కూడా అబద్ధము చెప్పలేదు. మీరు నమ్మండి ప్లీజ్. బాబు గారంటేనే నీతి నిజాయితీ అన్నమాట. ఇకపోతే బాబు గారు రెండు వేల నాలుగులో ఎలా ఓడిపోయారు, రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఓడిపోయారో ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. బాబు గారు నీతి నిజాయితీకి బ్రాండ్ అంబాసిడర్ అని మనకందరికీ తెలుసు కదా, చెప్పండి బాబు గారు.
ఒక్కోసారి ఓడిపోతున్నాం అంటే కారణం కూడా మనమే, నేనే. నన్ను ఎవ్వరూ ఓడించలా.
సార్ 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 ఏంటి సార్ అది?
రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది
బాబు గారు మీరు ఎప్పుడు నిజమే చెబుతారు. రెండు వేల నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను మీరు ఈవీఎంలు మేనేజ్ చేయక ఓడిపోయారని అందరికీ తెలుసు కదా.
మాకు తెలుసులేరా.
నాకు కూడా అబ్సెషన్,
ఒక్కొక్కసారి.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
పని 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 అని పరిగెత్తాను, ఇది సాధించాలి ఇది సాధించాలని.
సునీల్ గారు, మీకు నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు నవ్వకండి. అసలు బాబు గారంటే ఎంత నిబద్ధత గలవారో మీకేమైనా తెలుసా? ఆయనకు ఒకటే పని, రాత్రి పని, తెల్లారుజామున పని, మూటలు కట్టడము, సింగపూర్కు పంపడము.
దాంతో కొద్దిగా ఎమ్మెల్యేలను సమన్వయం చేయడం కానీ,
బాబు గారు మీరు ఎమ్మెల్యేలను మేనేజ్ చేయడం, అదే మీ భాషలో సమన్వయం చేయడము అంటే ఏమిటి? ఓట్లకు నోట్లు దోచిపెట్టడం అనే కదా. గతంలో మీరు చేసినటువంటి లీలలు ఒకటా రెండా, మీకు మీరే సరిసాటి. స్టీఫెన్సన్ తో మీరు చేసినటువంటి రాయభారాలు, ఫోను సంభాషణలు ఇప్పటికీ మా చెవిలో ఉన్నాయి. బాబు గారు, నాకు కూడా గుర్తుకు వస్తుంది, మీరు అప్పుడు మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అని చక్కగా ఇంగ్లీషు తెలుగు కలిపి ఎంత చక్కగా మాట్లాడారు. ఇప్పటికీ నా చెవుల్లో మారు మ్రోగుతున్నాయి.
Hello.
Sir, good evening sir.
Good evening. How are you?
Yes, fine, thank you.
మన వాళ్ళు they briefed me.
Yes sir.
I am with you, don't bother.
Right sir.
For everything I am with you.
Ah.
What all they spoke will honor.
Yeah, right sir.
బాబుగారు, సమన్వయం అంటే ఇది కదా. మీరు దేనినైనా సమన్వయం చేసేసి మీ ఆధీనంలోకి తెచ్చుకోగలరు. ఎటువంటి వ్యవస్థలైనా మేనేజ్ చేసేయగలరు బాబుగారు మీరు.
పార్టీని సమన్వయం చేయడం కానీ, పనులు చేయడంలో కొద్దిగా మనం పని ఒత్తిడి ఎప్పుడున్నా కొన్ని కొన్ని లాప్సైడ్ వెళ్తాం.
ప్రజల సమస్యలు తాత్కాలికంగా ఏమున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూనే
బాబు గారు మీరు దేవుళ్ళ లాంటి మనిషి, మీరు ఏదైనా చేయగలరు బాబు గారు.
నువ్వు ఇస్తావు, నాకు తెలుసు. ఎందుకంటే basically you're God, you're very good God.
దీర్ఘకాలికంగా ఏం చేయబోతున్నా వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళు కూడా భాగస్వాములు చేయగలిగితే ఎప్పుడూ గెలుపు ఉంటుంది.
What a discipline, what a dedication.
Subrahmanyam గారు, బాబు గారు డిసిప్లిన్ అయితేనేమి, డెడికేషన్ అయితేనేమి, అలాంటి ఇలాంటి డెడికేషన్ కాదండి సుబ్రహ్మణ్యం గారు. ఈవీఎంలు మేనేజ్ చేసి ఎంతో చక్కగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికముగా సీట్లు గెలిచినటువంటి పెద్దవాళ్ళు సార్. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయన ప్రమాణ స్వీకారం చూద్దాం.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను
అడ్డదారులో గెలిచిన ఎమ్మెల్యేలు కాబట్టి ప్రజలకు వ్యతిరేకంగా ప్రజానాశనం కోసం
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
స్వార్థంతో, ఆశ్రిత పక్షపాతంతో, క్యాస్ట్ ఫీలింగ్ తో పనిచేస్తానని,
కరెక్టే కదమ్మా,
రాజకీయ విలువల్ని తుంగలో తొక్కుతానని, ప్రజల్ని దోచుకుంటానని,
ఓరి బాబు మోసాయో
తిరిగి జనాన్ని పీడించైనా సంపాదించుకుంటానని
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పటి వరకు ప్రమాణ స్వీకారం చూశారు. ఈ చంద్రబాబుకి చెక్క భజన చేయడానికి భజన బృందం రెడీగా ఉంది, మొదలు పెట్టండి.
జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న.
ఇప్పటి వరకు చక్కటి చంద్ర చెక్క భజన చూశారు, చాలా సంతోషం. ఇకపోతే మన జగన్ గారు వచ్చారు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అంటున్నారు. ఆ సంగతి ఏమిటో ఆయన అడిగే తెలుసుకుందాము. చెప్పండి జగన్ గారు.
నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి పిల్లల్ని చూపించి, ఆ నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు సంతోషమా అని అడగడము. వాళ్ళ అమ్మని చూపించి నీకు పద్దెనిమిది వేలు, వాళ్ళ ఇంట్లో ఇంకా పెద్ద వాళ్ళ ఇంట్లో ఇంకా ఎవరన్నా ఇంకా ఆడవాళ్ళు పక్కన ఉంటే నీకు పద్దెనిమిది వేలు. మీ ఎలక్షన్ క్యాంపెయిన్ అంతా మీరు ఇట్టే చేశారు.
జగన్ గారు, మీరు చెప్పినది అక్షరాల నిజము. నిమ్మరసము డ్రామా నాయుడు అప్పుడు సేమ్ డ్రామాను ప్రదర్శించాడు. మొదలు పెట్టు డ్రామా నాయుడు నీ డ్రామాలు.
బాగున్నారా?
బానే ఉన్నానండి. ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
నాలుగు వేలు పింఛను మన ఇంటికే. వీళ్ళు హుషారుగా ఉన్నారు. అమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు.
మీకు మీకు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు. మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు రాసి పెట్టు. మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి, మీ దగ్గర పెట్టుకోండి బాండ్, రేపు పొద్దున ఆటోమేటిక్ అయిపోతుంది.
బాబు గారు నిమ్మరసం డ్రామా నాయుడు ఏదో చెబుతున్నాడు, బాండ్ ఇచ్చాడట, మరి అది ఎక్కడ పెట్టుకోవాలో కొంచెం చెప్పండి ఆ బాండుని.
ముడిచి ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకోమని చెప్పా ఆ రోజే.
బాబు గారు నత్తి మాటలు మాట్లాడకండి, ముడిచి కాదు మడిచి, మడిచి అనాలి బాబు గారు. మీరు అప్పుడే చెప్పారు మడిచి అక్కడ పెట్టుకోమని, ప్రజలకు అప్పుడు అర్థం కాలేదు బాబు గారు, ఇప్పుడు అర్థమైంది.
అయితే ఇప్పుడేమి మనిషి గుద్దలా పెట్టుకో.
కింజరాపు అచ్చెన్నాయుడనే నేను
ఇప్పటి వరకు ఏమి పీకారో చెప్పండి అచ్చిగారు.
శాసనము ద్వారా నిర్మితమైన
ఆ మొహం చూడండి.
భారత రాజ్యాంగం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా పక్షపాతం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా నిర్వహిస్తానని, ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఐదు సంవత్సరాలు అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను. ఎస్పీ కడిగితే ఐదు వందల మంది పోలీసులకి ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
అచ్చిగారు కడుపు కన్నం తిన్నారా అశుద్ధం తిన్నారా? పోలీసులను అలా అనకూడదు, మరి వారికి కోపం వచ్చిందంటే లోపలేసి కుమ్మేస్తారు, జాగ్రత్త మరి.
రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నా.
మాకు తెలుసులేరా.
గట్టి చట్నీ గారు ఇప్పటి వరకు చెప్పిన సొల్లు చాలిక మీకు సన్మానము చేయడానికి సిద్ధముగా ఉన్నారు. సన్మానము చెయ్యండి అచ్చిగారికి. అయ్యయ్యయ్యయ్యయ్యో అచ్చిగారు అలా పడిపోయారు ఏమిటి? రాత్రి కొట్టిన మంది ఇంకా దిగలేదా? లేపండి, కింద పడిపోయారు సారు, ప్లీజ్ లేపండి అందరూ.
నమస్తే సార్.
నేను తీసుకుంటానని మీకు నేను హామీ ఇస్తున్నాను.
పాత గవర్నమెంట్ లో ఉన్న ఎస్ఐల్ని మార్చి మిమ్మల్ని అపాయింట్ చేయించుకున్నాను.
Thank you sir.
Friends, ఇప్పటి వరకు మీరు ఇది సినిమానే కావచ్చు మీరు చూసింది, కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థను అంతటినీ కూడా మార్చేసి, అదేనండి ట్రాన్స్ఫర్ చేసేసి కానిస్టేబుల్ నుంచి ఎస్పీ స్థాయి వరకు కూడా అందరినీ మార్చేశారట. కూటమి నాయకులకు అనుకూలమైన వారిని అందరినీ కూడా వారు కనుసన్నల్లో ఉండేటట్టుగా ట్రాన్స్ఫర్లు చేసుకొని ఇలాగా ప్రభుత్వాన్ని సాగిస్తున్నారు. ఇంతకంటే మనం కూటమి గురించి ఏమీ చెప్పలేము. అందరికీ నమస్కారము. బాయ్.